ఇది Fascia gun model CM20C Herbo leaf. ఇది మా అబ్బాయి తెచ్చిస్తున్నాడు. పెద్దవాళ్ళకు కాళ్ళ నొప్పులు ఉంటే ఇది యూస్ చేసుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయని. ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఈరోజు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది దీన్ని చేతికి ఇలా ఇప్పుడు ఇది ఆన్ చేయాలి కదా. ఆన్ చేయాలంటే ఇది ఇట్లా ఇలా పెట్టుకొని ఇలా ఆన్ చేయాలి. దాన్ని స్టార్ట్ అయింది, సౌండ్ వస్తుంది కదా. ఇది ఏడొచ్చి ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ ఇలా పెయిన్ ఉన్న చోటల్లా ఇలా అనుకోవాలి. ఇలా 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 అంటే తగ్గిపోతుందండి. మళ్ళీ ఆఫ్ చేయాలనుకో, ఇలా ఆఫ్ చేసినాను. ఆఫ్ చేసినా అంటే ఇది తగ్గింది సౌండ్, ఇది స్పీడ్ తగ్గింది. మళ్ళీ ఇలా ఇలా పెట్టి ఇలా ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయింది. ఆఫ్ చేయాలంటే ఇది గట్టిగా గట్టిగా ప్రెస్ చేయాలండి, ఆఫ్ అయిపోతుంది. ఆన్ చేయాలంటే ఇది ఇట్లా పెట్టుకొనేసి ఇక్కడ ఆన్ చేసి ఇదండి, ఇక్కడ ఆన్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఇది పెట్టాను చూడండి. ఇది దీన్ని ఆన్ చేయాలన్నా కూడా ఇలా పెట్టుకొని ఇలా ఆన్ చేయాలి. ఆన్ అయింది చూడండి, ఆన్ అయింది. ఇది వేళ్ళు నొప్పులు, ఇలా వేళ్ళు నొప్పులు ఉంటే ఇది ఇలా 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 అనుకుంటే వేళ్ళు నొప్పులు తగ్గుతాయి. చేతులకి ఇలా నొప్పి ఉంటే పాదాల నొప్పులకి, కాళ్ళు నొప్పులకి తగ్గిపోతాయి. ఇది ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకొని ఆఫ్ చేయాలి, అంతే, ఆఫ్ అయిపోయింది చూడండి. ఇది నెక్స్ట్ ఇంకోటి, ఇది చూడండి. ఇది మోకాళ్ళకు ఇది బాగా పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకి. ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలి. ఇదండి ఆన్ అయింది చూడండి, ఆన్ అయింది. చేతుల నొప్పులకి చేతుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులకి ఇది ఏజ్ అయిన వాళ్ళకి ఇవి పనికొస్తాయండి. మోకాళ్ళ నొప్పులకి ఇలా అంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మళ్ళీ ఆఫ్ అవ్వాలంటే ఆఫ్ చేయాలంటే ఇలా పెట్టుకొని ప్రెస్ చేసి గట్టిగా ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. ఆగిపోయింది చూడు. సేమ్ అదేలాగా ఇది కూడా అలాగే యూస్ చేసుకోవచ్చండి. ఇది బాగా చాలా బాగా తగ్గుతున్నాయండి మోకాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ. మోకాళ్ళ నొప్పులకు కూడా తగ్గుతాయి బాగుంది.
ఏమండి, దీని గురించి మీకు ఇంకా క్లియర్గా తెలిస్తే నాకు comment చేయండి.
ఇది fascia gun model CM20C ergo leaf.
ఎలా యూజ్ చేయాలో కూడా కరెక్ట్గా చెప్పండి. Please comment
ఇది మా అబ్బాయి తెచ్చేసినాడు. పెద్దవాళ్ళకు కాళ్ళ నొప్పులు ఉంటే ఇది యూస్ చేసుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గుతాయని.
and subscribe. దీని గురించి ఎవరికైనా తెలిస్తే నాకు ఇంకా దీని గురించి చెప్పండి.
ఇది ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఈరోజు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను.